Praise lord. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం నుండి ఇలాగ ఉన్నది. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలిచేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, మనం చదవబడిన ఈ వాక్య భాగంలో మనం గమనిస్తే, మనము మనకి జ్ఞానము తక్కువగా ఉన్న యెడల మనము దేవుడిని అడగాలని వాక్యము చెబుతుంది. అలాగనే మనము సందేహించకుండా, అంటే మనము అనేకమైన ఆలోచనలు పెట్టుకొని ఇది జరుగుతుందో జరగదో, అంటే దేవుడు ఇస్తాడో ఎవడో అనే సందేహాలతో పెట్టుకొని మనము ప్రభువుని జ్ఞానం అడిగితే ఆ జ్ఞానం మనకి దొరకదు. అందుకని మనము ఏ ఆలోచన లేకుండా, రెండు తలంపుల మీద మనం ఉండకుండా, దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మనకి ఖచ్చితంగా జ్ఞానాన్ని ఇస్తాడు అని మనము నమ్మి విశ్వసించి ఆయన్ని అడగాలి. అప్పుడు ఆయన ఇస్తాడు. చూడండి, బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన దగ్గరే ఉన్నాయి. అందుకని మనం ప్రభువుని అడగాలి, ప్రభువా నాకు జ్ఞానం తక్కువగా ఉంది నాయన, దయచే ప్రభువా అని మనం హృదయపూర్వకముగా నమ్మి అడిగితే ఖచ్చితంగా దేవాది దేవుడు మన కోసం ప్రాణమే పెట్టి తిరిగి లేచిన దేవుడు ఖచ్చితంగా మనందరికీ జ్ఞానం దయచేస్తాడు. అటువంటి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, ఇదిగోనైనా ఈ ఉదయకాల సమయంలో నువ్విచ్చిన ఈ గొప్ప మాటలను బట్టి తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు యేసుక్రీస్తు నామములో తెలియజేసుకుంటున్నాం తండ్రి. ఇదిగో నా తండ్రి, నువ్వు ప్రభువా నాయన జ్ఞానం తక్కువగా ఉంటే అడగమని చెబుతున్నావు. అందుకని ప్రభువా, మేము మాలో నాయన ఎదుగో ఈ మాటలు వింటున్న ఎవరైనా సరే ప్రభువా మాకు జ్ఞానం దయచేయమని అడుగుతుంటే వారందరికీ నాయన జ్ఞానము దయచేసి పరిశుద్ధాత్మను ఉంచి ఈ కార్యముని చిత్తానుసారంగా జరిగించమని యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన అర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.